Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం మగ్గం వర్క్లో మిర్రర్ వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దీనికి కావాల్సింది గమ్, ఇది వచ్చేసి ఫెవికాల్, ఇది జెర్రీ, ఇవి చిన్న చిన్న అద్దాలు. ఇవి ఎలా కుట్టుకోవాలో ఈరోజు చూద్దాం వీడియోలో. ఫ్రేమ్ తీసుకొని ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూడండి.
कम कर रखी मैं।
ఫస్ట్ ఫెవికాల్ కొంచెం కొంచెం వేసి అన్నీ అతికించుకోవాలి. ఇలా మనం ఎన్ని అతికించుకోవాలంటే అన్ని అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలి, అప్పుడు కొంచెం గట్టిగా పట్టుకుంటాయి అద్దాలు గమ్కి. ఇలా నేను ఒక 6 అద్దాలు పెడుతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా గమ్తో అతికించి చేస్తే చాలా బాగుంటుంది రిజల్ట్. ఇలా అతికించుకోవాలి ఫస్ట్. కాసేపు ఆరనిచ్చి ఇప్పుడు జర్రీతో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఈ ముడి వేసి పెట్టుకున్నాను. ఇలా పెట్టి గొలుసు కుట్టు వేసుకోవాలి. ఒక 5 టైమ్స్ వేసుకోవాలి రౌండ్గా. ఇలా మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా
मेरे गोद में रहा तो दाल बहुत दिन हुआ तो। ठहरा करो,
ఇలా అన్ని అద్దాలు ఇలాగే కుట్టుకోవాలి రౌండ్గా జర్రీతో. రౌండ్గా ఒక 2 టైమ్స్ వేసుకోవాలి జర్రీతో. ఇప్పుడు ముడి వేసేసుకుందాం. దారం కిందికి లాగి కింద ముడి వేసుకోవాలి.
ठहरा करो,
అయిపోయింది, మిర్రర్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి ట్రై చేద్దాం. చూడండి, మీకు ఎలా చూపిస్తున్నానో అలాగే ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా డ్రెస్కి శారీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం దూరంలోనే వేసుకోవాలి. ఇంకో లైన్ పైన వస్తుంది. 5 టైమ్స్ వేసుకోవాలి చుట్టూ. ఇప్పుడు ఈ చివరికి కలిపేద్దాం. ఇక్కడ మధ్యలో తీసుకోవాలి. ఇలా సింపుల్గా సింపుల్ వర్క్ వేసేసుకోండి డ్రెస్ మీద, శారీస్ మీద చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చివరి వరకు చూసేందుకు చాలా చాలా thanks friends. Bye friends, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా ఈ వీడియోని తప్పకుండా ట్రై చేయండి. చూసి ఎలా కుట్టుకోవాలో మీ డ్రెస్సెస్ మీద, శారీస్ మీద ఇలాగే వేసుకోండి. Bye friends.